Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూపిస్తున్న శారీస్ అయితే మీకు బెనారస్ ఫ్యాన్సీ స్టైల్లో మీకు కలంకారీ ప్రింటెడ్ వీవింగ్ శారీస్ అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దామండి. ఇవన్నీ మీకు పార్టీ వేర్కి, ఫెస్టివల్ వేర్కి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనేది మీకు చూపిస్తున్న శారీస్ అయితే ఉంటాయి. చూపిస్తున్న శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే బెనారస్ ఫ్యాన్సీ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ ఉంటుంది. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే మనకు ఒక లోటస్ ప్రింట్ అనేది ఆల్ ఓవర్ ప్రింట్ అయితే ఇస్తారు. మీకు డౌన్ బోర్డర్ అంతా చూసుకున్నట్లయితే ఒక peacock design and gold colour weaving బుట్టి అనేది ఈ శారీలో అయితే హైలైట్ అయితే చేస్తారు. టూ సైడ్స్ కూడా ఒక బ్రొకెట్ బోర్డర్ అనేది ఈ శారీకి అయితే వస్తుందండి. పళ్ళు చూసుకున్నట్లయితే ఒక స్మాల్ పళ్ళులో బ్రొకెట్ పళ్ళు అయితే వస్తుంది. శారీ అయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. వాషబుల్ చేసుకునే దానికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చండి. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే మీకు పళ్ళులో ఎటువంటి కలర్ అయితే వచ్చిందో అలానే మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. ఇది కూడా బ్రోకెట్ అయితే ఇస్తారు బ్లౌజ్ కూడా. శారీ అయితే మనకి చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి eighteen ninety nine rupees plus free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ బనారస్ శారీ అయితే ఉంటుంది. శారీ అంతటా మనకి మీకు వీవింగ్ బుటీస్ అనేది కామన్గా అయితే ఇస్తారండి. చాలా బాగుంటుంది. ఈ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఈ ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ అనేది మోడల్స్ అనేది చూద్దాము. ఈరోజు ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ కలర్ కాంబినేషన్ అండి. మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ వస్తుంది. ఈ శారీ కూడా మనకు ఒక self print and weaving buttis and మీకు ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్స్తో ఈ శారీ అనేది చాలా చక్కగా డిజైన్ అయితే చేశారు. డౌన్ బోర్డర్ చూసుకున్నట్లయితే మనకు ఒక యానిమల్ ప్రింట్ స్టైల్లో మనకు ఎలిఫెంట్ ప్రింట్ అయితే ఈ శారీకి ఉంటుంది. ఒక పికాక్ ప్రింట్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి pastel colour combination, two sides కూడా డార్క్ కలర్ కాంట్రాస్ట్ బోర్డర్స్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో బోర్డర్ అయితే వచ్చింది. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ప్లస్ మీకు బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్కి బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇది జెరీ వీవింగ్స్తో అయితే బ్లౌజ్ వస్తుంది. శారీ లుక్ అయితే బాగుంటుంది. శారీ కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే మనకి ఎయిటీన్ నైన్టీ నైన్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. శారీ లుక్ చూడండి, మీకు శారీ ఓవరాల్ అంతా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. మీకు మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ జెరీ బూటీస్తో శారీస్ అనేది హైలైట్ చేశారండి. ప్రతి శారీలో కూడా వీవింగ్ బూటీ ఉంటుంది. ప్రింట్స్ అనేది కలర్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటాయి. చాలా బాగుంటాయి శారీస్ అనేది. ఎవరు చివరి వరకు చూడండి, మిస్ కాకుండా. చాలా చక్కని ప్రింట్స్ అండ్ క్వాలిటీతో మీకు ఈరోజు వీడియో చూపిస్తున్న శారీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కని కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో అయితే మీకు చూపిస్తున్న శారీస్ అయితే ఉంటాయి. ఈ శారీలో కూడా టోటల్గా ఆల్ ఓవర్ ప్రింట్ అయితే వస్తుంది. ప్లస్ వీవింగ్ బుటీస్ అనేది గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీకి పళ్ళు పాటు అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ పళ్ళుతో బ్రొకెట్తో ఈ శారీ అనేది హైలైట్ చేశారండి. ఈ శారీలో బ్లౌజ్ చూద్దాము. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్ జరీతోనే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఈ శారీకి అయితే వస్తుంది. శారీ అంతటా కూడా మీకు వీవింగ్ బుటీస్ అండి, చాలా బాగుంటుంది శారీ డిజైన్ కానీ ప్రింట్ కానీ బ్యూటిఫుల్గా అయితే ఇచ్చారు. చూసారు కదా ఎంత బాగుందో డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయండి. ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే గోల్డ్ కలర్ కాంబినేషన్లో లైట్ షేడ్ అండి. ఈ శారీ అంతా ఆల్ ఓవర్ చక్కగా peacock print and all over ప్రింట్తో ఈ శారీ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్రొకెట్ అయితే వస్తుంది. సేమ్ అలానే బ్లౌజ్ పార్ట్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. Light mehndi green colour colour కాంబినేషన్లో మీకు బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ అంతా మీకు ఆల్ ఓవర్ ప్రింట్ రావడం వల్ల ఈ శారీ అనేది హైలైట్ లుక్ ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా all over print and peacock prints తో మీకు డౌన్ బోర్డర్ అంతా చక్కగా డిజైన్ అయితే చేశారు. టోటల్ గా వీవింగ్ బుటీస్ అనేది ప్రతి శారీలో హైలైట్ అవుతుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ గ్రే కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఇచ్చారు. టోటల్గా ఈ శారీలో కూడా మనకి brocade border and flower designs తో ఈ శారీ అనేది హైలైట్ అవుతుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ కాంబినేషన్లో చక్కగా బ్రొకెట్ బ్లౌజ్ అనేది ఈ శారీకి అయితే ఉంటుంది. ఈ శారీలో డౌన్ బోర్డర్ అంతా చక్కగా peacock print and Kalamkari print స్టైల్లో ఈ బ్యూటిఫుల్ బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అనేది ఉన్నాయండి. శారీ చూసుకున్నట్లయితే ఓవరాల్గా లైట్ గ్రే కలర్ కాంబినేషన్లో ఈ విధంగా మంచి ప్రింటెడ్తో వీవింగ్ బుటీస్తో హైలైట్ చేసిన శారీస్ అండి. చాలా బాగుంటాయి. పార్టీ వేర్కైనా ఫెస్టివల్స్కైనా ఎక్సలెంట్ అపీరెన్స్ అనేది మీకు ఈ చూపిస్తున్న శారీస్ అయితే ఉన్నాయండి. ఇంకొక టూ కలర్ కాంబినేషన్స్ చూద్దాము, చాలా బాగున్నవి అవి కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే light yellow colour combination sari colour అండి. ఈ శారీ కూడా ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ స్టైల్లో చక్కగా బ్రోకెట్ అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అయితే వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్రోకెట్ బ్లౌజ్ అండి. చాలా హైలైట్ అయితే ఉంటుంది. చక్కగా ప్రతి శారీలో బ్రోకెట్ బ్లౌజ్, బ్రోకెట్ వీవింగ్స్తో ఈ శారీస్ అనేది చక్కగా డిజైన్ చేసిన శారీస్ అండి. లైట్ వెయిట్గా ఉంటుంది. వాషబుల్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకునేదానికి చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ రీజనబుల్ ప్రైస్లో మనకి eighteen ninety nine rupees plus free షిప్పింగ్లో అయితే ఉన్న శారీస్ అండి. ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.